హాయ్ అండి, welcome to Navya vlogs. అందరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? చూడండి, ఈ గువ్వ అయితే మాకు మొన్న దొరికింది. ఎలా దొరికిందంటే మామూలుగా ఎగురుకుంటూ రాలేదు, ఎవరో దీన్ని యాక్సిడెంట్ చేశారండి. అసలు చనిపోతుండే. చూడండి ఎంత పెద్ద దెబ్బ తాకిందో పాపం. చాలా అంటే చాలా బాధ అనిపించింది. మొత్తం అసలు చనిపోతుందని అనుకున్నాము, కానీ నేను తీసుకొచ్చాను. తీసుకొచ్చి దీనికి పసుపు పెట్టి మంచిగా రోజు అన్నము పండ్లు అన్నీ పెట్టి బాగా అయితే చేసాము. కానీ జాలీలో వేస్తే ఇది అసలు ఉండట్లేదు. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి అది బయట తిరిగి చెట్ల పంటున్న పండ్లు తినింది కదా, అందుకోసానికి అది జాలీలో కొంచెం బాగా అయ్యేదాకాని ఉండనిస్తే అది ఉండట్లేదు, ఎగురుతుంది పాపం. దానికి కూడా రెక్కలు కూడా కొంచెం ఇట్లా రెక్కలు ఎగురుతుంటేనే కదా అది కూడా హెల్తీగా ఉండేది. ఒకే దగ్గర పంజరంలో బంధించినట్టుంటే బాగుండదు కదా. చూడండి, ఇంకా మొత్తానికైతే వదిలేసిన, కానీ నాకు ఎందుకో దాన్ని వదిలిపెట్టాలనిపించలేదు. చూడండి, మళ్ళీ వచ్చి వేరే ఇంటి మీద కూర్చొని ఉంది. అంటే నిన్న మొన్న పంజరంలో ఉంది కదా, ఎగరలేకపోయినట్టుగా ఉంది. కానీ నేను దాని వెనకాలే వచ్చేసిన, ఎందుకో నాకు దాన్ని వదిలిపెట్టబుద్ధి కాలే. ఎందుకంటే నేను ఒక పది పదిహేను రోజుల నుంచి అయితే దీన్ని పెంచి ఇన్ని రోజుల నుంచి చూసుకొని బాగా, అందుకనే నాకు వదిలిపెట్టాలనిపించలేదు.
చూపి పిట్ట. అక్క.
అందుకే వచ్చాను. వచ్చేసరికి మళ్ళీ ఇక్కడే కూర్చొని ఉంది. కనీసం ఒక వన్ అవర్ ఇక్కడే ఉంది. దీన్ని చూసుకుంటూ నేను కూడా ఎండలోనే ఉండిపోయాను. ఏం చేస్తాం, ఇంకా వదిలేయాలి కదా. ఎందుకంటే వాటికి కూడా ఇక కుటుంబం అనేది ఉంటుంది కదా. ఎక్కడ గూడు ఉందో దానికి మనకైతే తెలియదు, అందుకోసానికి వదిలేసాము. వదిలేస్తే దాని గూడు దగ్గరికి వెళ్ళిపోతుంది అనేసి నాకైతే అసలు వదిలిపెట్టాలనిపించలేదు, వదిలిపెట్టేసా.
అక్క పిడ్డే.
చూడండి, నాకైతే దీని మీదే ఉంది మనసు. ఇది గువ్వ చూడండి ఎంత నీరసంగా పడుకుందో, అందుకే వదిలేయాలనిపించలేదు, కానీ వదిలేసా. కానీ రోజు అన్నము నీళ్ళు అసలు పళ్ళు అన్నీ పెట్టా దీనికి. బాగా తినింది, బాగానే ఉంది. కాకపోతే పక్షులన్నిటిని చూసేసరికి ఎగరం స్టార్ట్ చేసింది. అందుకోసానికే ఇంకా నాకు కూడా ఎందుకులే దీన్ని బంధించడం అనేట్టుగా అనిపించింది. ఇక చూడండి, ఈ జాలీలోనే మేము వేసింది. చూడండి ఎంత బాగా చూసుకున్నానంటే దీన్ని అంత బాగా చూసుకున్నా. గాయం చూడండి అసలుకి ఎంత అయిందో, ఇంకా తగ్గలేదు, కొంచెం అలానే ఉంది. అగో చూడండి, కొంచెం బ్లడ్ వస్తూ ఉంది, కానీ అది ఉండట్లేదు అనేసి నేనే వదిలేసిన. కానీ పర్లేదులే, బాగానే అయింది. ఇప్పటివరకు అయితే సూపర్గా ఉంది, మంచిగా చేసినాం దాన్ని, బాగా అయింది. చూడండి, దెబ్బ మాత్రం అసలుకి చాలా అంటే చాలా తగిలి ఉండే, అసలు బతుకుతుందో బతకదో అనుకున్నాను నేను.
నాకు దీన్ని చూస్తే బాగా అనిపించింది. చూడ్డానికి ఎంత అందంగా ఉందనుకున్నాం, చాలా అంటే చాలా బాగుంది. చూడండి అసలు ఎంత బాగా చూస్తుందా కదా. మీరు ఇలా ఎంతమంది పక్షుల్ని కాపాడారో, పక్షులు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూడు చూడండి గుప్పుడు గుడ్డ.
చూడండి దీని కళ్ళు ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చినాయి.
అక్క అక్క కూర్చుంటా ఇక్కడ.
వదిలేస్తున్నాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Hi friends.